Indigo వివాదం దేశాన్ని కుదిపేస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా దాని ప్రభావం ఉండబోతున్నట్టు కనిపిస్తుంది. బీజేపీ కొత్త గేమ్కి తెరలేపింది అనే మాట వినిపిస్తోంది. బీజేపీ వ్యూహాత్మకంగానే TDP ని బదనాం చేసే యోచనలో ఉందా అనే అనుమానం కలుగుతోంది. దేశవ్యాప్తంగా Telugudesam పార్టీ చాలా తీవ్ర స్థాయిలో అవమానానికి గురైంది. ఆ పార్టీ అధికార ప్రతినిధులు రిపబ్లిక్ టీవీ డిస్కషన్లో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొంత అత్యుత్సాహంతో చేసిన కామెంట్స్ కావచ్చు, మరికొన్ని Telugudesam పార్టీ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సాగించిన వ్యవహారం వల్ల కావచ్చు. మొత్తంగా Telugudesam పార్టీ బదనాం అయిపోయింది. ఇండిగో వివాదం, ఆ కంపెనీకి సంబంధించినటువంటి సమస్యలు, దేశవ్యాప్తంగా ప్రయాణికుల ఇక్కట్లు, ఇదంతా ఒక భాగం అయితే ఆంధ్రప్రదేశ్ వరకు రాజకీయంగా Telugudesam పార్టీ పెద్ద స్థాయిలో నష్టపోతున్నటువంటి వైనం మాత్రం వెల్లడవుతోంది. Telugudesam పార్టీ నాయకుల ప్రచార బండారాన్ని అర్నబ్ గోస్వామి బట్టబయలు చేశారు. అత్యుత్సాహంతో దీపక్ రెడ్డి సాగించినటువంటి ప్రచారం బెడిసికొట్టింది. ఆ తర్వాత కవర్ చేసే ఉద్దేశంతో పట్టాభి చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. అర్నబ్ గోస్వామి మరింత ఆగ్రహంతో ఊగిపోయేటంత వరకు వెళ్ళింది. ఇదంతా బీజేపీ వ్యూహంలో భాగమేనా అనే అనుమానం కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీని పూర్తిగా ప్రజల్లో పలుచన చేసే ప్రయత్నానికి ఇలాంటి ఎత్తుగళ్లు వేస్తున్నారా అనే సందేహం కూడా కలుగుతుంది. బీజేపీ తన వ్యూహంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీని ప్రజల్లో బలహీనం చేసే ఎత్తుగడలకు పూనుకుంటున్నట్టుగా కొంతమంది TDP నేతలు అనుమానిస్తున్నారు. ఇది వ్యూహాత్మకంగానే TDP ని ఇరకాటంలోకి నెట్టే ప్రయత్నంగా అనుమానిస్తున్నారు. Telugudesam పార్టీ ఇక్కట్లలో గురైతే అనివార్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ బలహీనపడితే మోదీ ఎందుకో ఆశించినట్టుగా బీజేపీ బలపడేందుకు అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీ బలపడకపోయినా Chandrababu బలహీనపడడం బీజేపీ అత్యవసరంగా భావిస్తోంది అనే అభిప్రాయాన్ని చాలామందే వ్యక్తం చేస్తున్నారు. బీహార్ ఎన్నికల ముందు వరకు బీజేపీ నేతల తీరు ఒకలా ఉంటే బీహార్ ఫలితాల తర్వాత బీజేపీ నేతల్లో మారిన వైఖరికి తాజా పరిణామాలు సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అదే రిపబ్లిక్ టీవీ సాక్షిగా 3-4 నెలల క్రితం వరకు నారా లోకేష్ Chandrababu కి చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘనంగా పనిచేస్తుందనేటువంటి రీతిలో మాట్లాడారు. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా Telugudesam పార్టీ నాయకత్వం మీద ఎదురుదాడి చేస్తున్నారు. nara lokesh monitoring చేస్తున్నారు అనే ఒక మాట మాట్లాడినందుకు లోకేష్ పరువు తీసే ప్రయత్నానికి అర్నబ్ గోస్వామి పూనుకున్నారు. చాలా పెద్ద స్థాయిలో రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేసి పూర్తిగా పరువు తీసే ప్రయత్నం చేశారు. ఇదంతా Telugudesam పార్టీని వ్యూహాత్మకంగా ఇరకాటంలో పెట్టడంలో భాగంగా జాతీయ స్థాయిలో బీజేపీ నేతలు చేస్తున్న ఎత్తుగడగా అనేక మంది అనుమానిస్తున్నారు. ఎందుకంటే ధన్కడ్ ఎపిసోడ్, ఆ తర్వాత అనిల్ అంబానీ కంపెనీలకు సంబంధించినటువంటి విషయాల్లో ఆర్థిక సంస్థలు వేగంగా పావులు కదపడం, ఇప్పుడు Chandrababu Naidu ఇరకాటంలో పడడం, ఇవన్నీ కూడా వన్ బై వన్ జరుగుతున్నటువంటి పరిణామాలే అనే అనుమానాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో బీజేపీ మరింత వ్యూహాత్మకంగా ఎదురుదాడికి పూనుకునే ప్రమాదం ఉండొచ్చు అని కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే జమిలీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ నాయకత్వం వేగంగా అడుగులేస్తుంది. అసలు లా కమిషన్ చెప్పిన దాని ప్రకారంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అసెంబ్లీల ఆమోదం అవసరమే లేదు అనే రీతిలో నిర్ణయం తీసుకుంటున్నారు. దాంతో వచ్చే బడ్జెట్ సమావేశాల కల్లా ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి తుది నిర్ణయం రావచ్చు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అదే జరిగితే 2027 ఫిబ్రవరిలోనే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు జమిలీ ఎన్నికలకు వెళ్లే యోచనలో కూడా బీజేపీ నాయకత్వం ఉంది అనే మాట వినిపిస్తుంది. ఇలాంటి తరుణంలో బీజేపీ నాయకత్వం Telugudesam పార్టీని బదనాం చేసేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలే ఆసక్తికరమైనటువంటి విషయాలు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ నాయకత్వాన్ని Telugudesam పార్టీ నేతలు చాలా పెద్ద స్థాయిలో కీర్తిస్తున్నారు. మోదీ వచ్చినా, నిర్మలా సీతారామన్ వచ్చినా, ఇంకెవరు నాయకులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా వాళ్ళందరినీ కీర్తించి పంపించడమే Telugudesam పార్టీ నేతలు పనిగా పెట్టుకున్నారు. ఇక బీహార్ ఎన్నికల కోసం కూడా వెళ్ళి పనిగట్టుకుని ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇట్టా బీజేపీ కోసం ఏం చేయడానికన్నా TDP నాయకత్వం సిద్ధమైంది అనే సంకేతాలు Chandrababu శిబిరం నుంచి వస్తుంటే, బీజేపీకి Chandrababu అవసరం లేదా, Chandrababu ని వీలైనంత వేగంగా బలహీనపరిచే ప్రయత్నంలో మోదీ అండుకో సాగుతున్నారా అనే రీతిలో అటువైపు నుంచి ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు మరి ఎంతకాలం ఇదే రీతిని సాగుతాయి, ఏ దిశలో మళ్ళుతాయి, ఎలాంటి ఆసక్తికర పరిణామాలకి దారితీస్తాయి, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక అనేక రకాల మార్పులకి ఆస్కారం ఇచ్చే విషయాలు కూడా.